నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదహారు చెపెకాయిన్స్ ఫుట్బాల్ టీం ఒక కలల ప్రయాణం మొదలయ్యింది. వాళ్లు ఫైనల్ ఆడటానికి బయలుదేరారు. కానీ ఆ ఫ్లైట్లో వారికి తెలియదు, అదే వారి చివరి గమ్యమవుతుందని. విమానంలో నవ్వులు, పాటలు, సెల్ఫీస్. ఆ క్షణం ఎవరూ ఊహించలేదు, మరికొద్ది నిమిషాల్లో ఆకాశం కదలబోతుందని. మెడలిన్కు దగ్గరగా ఫ్యూల్ ఆల్మోస్ట్ పూర్తిగా అయిపోయింది.
Copy. We've got a low fuel indication. Check the reserves.
కానీ పైలట్ సిగ్నల్ ఇవ్వడానికి ముందే లైట్లు ఆరిపోయాయి, ఇంజిన్స్ మౌనమయ్యాయి. కొండల మధ్య విమానం కూలిపోయింది. చీకట్లో ఒక ప్రకంపన, ఆ తర్వాత నిశ్శబ్దం. డెబ్బై ఏడు మందిలో కేవలం ఆరు మంది మాత్రమే బ్రతికారు. కానీ చెప్పెకోయన్స్ అనే పేరు మరణాన్ని కూడా జయించింది. బ్రెజిల్ మొత్తం ఒకే స్వరం వినిపించింది, ఫోర్సా చాపే. వాళ్లు ఓడిపోయిన జట్టు కాదు, వాళ్లు ఎప్పటికీ నిలిచే ఆత్మ.